Hello friends, ఈరోజు ఇంకొక మెడిసినల్ ప్లాంట్ గురించి మీకు చెప్తాను. ఆ ప్లాంట్ ఏంటంటే కలబంద. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. చూడండి, ఇది కలబంద మొక్క. దీన్ని అలోవెరా అని కూడా అంటారు. తర్వాత సంస్కృతంలో దీన్ని కుమారి అని అంటారన్నమాట. ఈ కలబంద మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే విషయాన్ని చెప్తాను. పీసీఓడి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. దీని జ్యూస్ కనుక తాగితే ఋతుక్రమ ప్రాబ్లమ్స్ ఎవరికైతే ఉన్నాయో అవి తగ్గుతాయండి. తర్వాత వెయిట్ లాస్ కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. దీని వాడకం కూడా ఇప్పుడు చాలా ఎక్కువగా ఉందన్నమాట. అందరూ ఈ జ్యూస్ తాగడం అలవాటు చేసుకుంటున్నారు, వెయిట్ లాస్ బాగా ఉపయోగపడుతుందని. తర్వాత ఇది ఎలా ఉంటుందో మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. చూసారా, ఇది ఒక జిగురుగా లోపల మందంగా ఉంటుందన్నమాట. దీని జెల్లాగా ఉంటుంది. చర్మ సంబంధిత సమస్యలు ఏమన్నా కూడా దీని జెల్ని అక్కడ అప్లై చేసుకుంటే చాలా తొందరగా తగ్గుతుందండి. స్కిన్ కూడా చాలా స్మూత్గా తయారవుతుంది. తర్వాత ఏంటంటే దీన్ని పేస్ట్లా చేసుకొని తలకి పట్టించుకొని తలస్నానం చేశారంటే జుట్టు చాలా సిల్కీగా తయారవుతుందన్నమాట. ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది జుట్టు ఎదగడానికి కూడా. అన్ని రకాలుగా ఉపయోగాలున్న ఈ కలబంద మొక్కని మనం ప్రతి ఒక్కరూ కూడా మన గార్డెన్లో పెంచుకుందాం. ఈ రోజుకి ఇదే వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thank you for watching friends.